Star nine news క్యాలెండర్ను ఆవిష్కరించిన డాక్టర్ కార్తీక్ ఎమ్మెస్ ఆర్థోపెడిక్ సర్జన్. Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో రేఖా నర్సింగ్ హోమ్ నందు డాక్టర్ కార్తీక్ ఎంఎస్ ఆర్థోపెడిక్ సర్జన్తో స్టార్ నైన్ న్యూస్ క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. డాక్టర్ కార్తీక్ మాట్లాడుతూ ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు ముందుంటుందని, అనాది కాలంలోనే స్టార్ నైన్ న్యూస్ ప్రజల ఆదరణ పొందిన ఛానల్ స్టార్ నైన్ న్యూస్ అని అన్నారు. చైర్మన్ సిఎన్ గోపీనాథ్ రెడ్డి గారికి, సీఈఓ షాబుద్దీన్ గారికి, నేషనల్ డైరెక్టర్ జితేందర్ గారికి, నేషనల్ డైరెక్టర్ జగదీష్ రెడ్డి గారికి మరియు స్టార్ నైన్ న్యూస్ Kurnool జిల్లా correspondent Veeresh, Emmiganur assembly correspondent Jafar మరియు స్టార్ నైన్ న్యూస్ సిబ్బందికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఇక ఈ కార్యక్రమంలో doctor Rekha Sindhuri, hospital manager Yugandhar Basha, Mehboob Basha, Rekha hospital సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్టార్ నైన్ న్యూస్ వాళ్ళ నూతన సంవత్సర క్యాలెండర్ నా చేతులుగా లాంచ్ అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమంలో నన్ను డాక్టర్ కార్తిక్ నన్ను అలాగే మా రేఖా నర్సింగ్ హోమ్ని ఈ కార్యక్రమంలో భాగస్వాములుగా చేసినందుకు ముఖ్యంగా నేను స్టార్ నైన్ న్యూస్ యాజమాన్యం మన చైర్మన్ గోపీనాథ్ గారికి, అలాగే సిఇఓ షాబుద్దీన్ గారికి, డైరెక్టర్స్ అయినటువంటి మన జితేంద్ర గారికి, జగదీశ్వర్ రెడ్డి గారికి, అలాగే మా మా Kurnool జిల్లా కరస్పాండెంట్ వీరేష్ గారికి, మా ఎమ్మిగనూర్ అసెంబ్లీ నియోజకవర్గం కరస్పాండెంట్ అయిన జాఫర్ వలీ గారికి అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. ఈ స్టార్ నైన్ న్యూస్ ఛానల్ వారు ఎలాగైతే ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాల ద్వారా ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రజల సమస్యల్ని ప్రభుత్వానికి చేరవేశారో, అలాగే రాబోయే రోజుల్లో కూడా స్టార్ నైన్ వాళ్ళు స్టార్ నైన్ న్యూస్ వాళ్ళ కార్యక్రమాలు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని నేను కోరుకుంటున్నాను. కృతజ్ఞతలు.
అంటే ఇప్పుడు మీరు పెట్టినటువంటి ఇంత కాస్ట్లీ
కొంత బిజినెస్ మోడల్స్ ఇప్పుడున్న ఈ ఈ జనరేషన్స్లో కొద్దిగా చేంజ్ అవుతున్నాయి. బిజినెస్ ఇప్పుడు మనము చేసే దృక్పథం మారుతుంది. పాతకాలం మన ఫాదర్స్ ఫోర్ ఫాదర్స్ కాలంలో ఉండే బిజినెస్ ఒక స్థిరమైన బిజినెస్, మనం ఒక చోట కట్టాం. ఇప్పుడున్న బిజినెస్ మోడల్స్లో మనకు సర్వీస్ ఓరియంటెడ్ బిజినెస్ మోడల్, మనం ఒక ఒక చోట ప్రారంభిస్తాం, దాంతో మనం ఇచ్చే సర్వీస్ తీసుకుంటాం, మనం దాన్ని
మా సర్వేలో చూస్తున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఈక్వల్ టు కార్పొరేట్ హాస్పిటల్ రేంజ్లో ఒక స్టాఫ్ అయితేనేమి, హాస్పిటల్స్ నీట్నెస్ అయితేనేమి, ప్రతి పేషెంట్స్ కూడా బయటికి వెళ్ళేటప్పుడు చాలా హ్యాపీగా సాటిస్ఫై అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే ఇంత చక్కగా డిజైన్ చేయడానికి మీరు ఎలా, అంటే ఇది ముందుగానే ప్లాన్ చేసుకున్నారా సార్, లేకుంటే ఎట్లా?
అనుకున్నప్పుడే కాస్త ఈ హాస్పిటల్ మనకు ఎక్కువగా మనం గమనిస్తుంది, ఇక్కడి నుంచి ప్రజలు ఎక్కువగా కర్నూలుకి వెళ్ళడము చూస్తూ ఉన్నాం. జనరల్గా డాక్టర్స్ అనే వాళ్ళు ప్రతి స్పెషాలిటీ డాక్టర్స్ ఇచ్చే ట్రీట్మెంట్ ఒకేలాగే ఉంటుంది. కాకపోతే ప్రజలు మేము చూసుకొని ముందు నుంచే ప్లాన్ చేస్తాము. అలాగే ముఖ్యంగా ఈ హాస్పిటల్ డిజైన్ చేసినప్పుడే మా ఉద్దేశం ఇది ముఖ్యంగా తల్లులు వాళ్ళ గర్భం దాల్చిన తల్లులు కాన్పుల కోసం వస్తున్న హాస్పిటల్ కాబట్టి వాళ్ళకి అదొక ఒక ముఖ్యమైన ఘట్టం, వాళ్ళ జీవితంలో అదొక ముఖ్యమైన ఎక్స్పీరియన్స్.
ఎక్స్పీరియన్స్
సో వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ, అటు సైడ్ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీస్, ఇటు సైడ్ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీస్, సో అలాంటి వాళ్ళందరికీ మా హాస్పిటల్లో వాళ్ళకి డెలివరీ అవ్వడము, వాళ్ళకి పాప బాబు జన్మించడము ఒక ఎప్పటికీ గుర్తు నేను ఫీల్ అయ్యాను.
అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీస్ కానీ
ఇక్కడ ఉన్న హాస్పిటల్లో నీట్నెస్, ఎంప్లాయీస్, ఉన్న ఇంటీరియర్స్, ఈ వీటిని చూసినప్పుడు వాళ్ళలో కూడా ఒక ఒక ఎక్స్పీరియన్స్గా ఇది గుర్తుండాలి. ముఖ్యంగా మా మేము అదే దృష్టిలో పెట్టుకున్నాము. తల్లులు, డెలివరీస్కి వచ్చే మదర్స్, ఇక్కడ ఉండే ఫ్యామిలీస్ దీన్ని లైక్ చేయాలి, వాళ్ళని దృష్టిలో పెట్టుకుని
ట్రీట్మెంట్ కూడా ట్రీట్మెంట్ is very good అని చెప్పేసి, అంటే మేడం గారి ట్రీట్మెంట్ అయితేనేమి, మన సారు ట్రీట్మెంట్ కంటే ముందు పేషెంట్కి ఒక ధైర్యాన్ని పంపిస్తున్నారు అనేది ఒక ఆనందపడుతున్నారు. దాని పట్ల మీరు ఎలా అంటే ఇది
అవునండి, అవును
ఎక్స్ప్లెయిన్ చేయడం, ఒక పేషెంట్ దీని పట్ల మీరు ఇలా జాగ్రత్త తీసుకోవాలి దాని గురించి కానీ ట్రీట్మెంట్తో పాటు ఈ సలహాలు ఇవ్వడం వల్ల ఇంకా కృషి అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
అవును. నర్సింగ్ హోమ్ హాస్పిటల్లో మేము నమ్మే విషయం ఒకటే అండి. ఇది ఎక్కువగా మనము కమ్యూనిటీ హాస్పిటల్, అంటే ప్రైవేట్ హాస్పిటల్ అయినప్పటికీ ఇక్కడున్న డాక్టర్స్ మన ఎమ్మిగనూరు చుట్టుపక్కల ప్రాంత ప్రజలతో ఒక దీర్ఘకాలిక సంబంధాన్ని ఏర్పరచుకోవాలా అనే దృక్పథంతో. అంటే ఇప్పుడు మనం కర్నూలు లేదంటే ఇతర ఊర్లకు వెళ్ళినప్పుడు డాక్టర్ కేవలం పేషెంట్ని చూసి పేషెంట్ రోగానికి మందులు ఇవ్వడం వరకే ఆలోచిస్తారు.
ఆలోచిస్తారు. అవును సార్.
కాకపోతే మనము ఇక్కడున్న చోట మేము రేఖా నర్సింగ్ హోమ్లో ఏం నమ్ముతామంటే ఇక్కడున్న పేషెంట్తో మన కుటుంబ సభ్యులతో కానీ, అలాగే పేషెంట్ యొక్క ప్రాంతం మన ఊరు కానీ వాళ్ళతో మా సంబంధాలు ఎప్పటికీ ఉండాలి, ఆ లాంగ్ రిలేషన్షిప్ ఉండాలి, ఆ లాంగ్ రిలేషన్ పేషెంట్కి మన మీద నమ్మకాన్ని ఉంచుతుంది అనే దృక్పథమే మాకు ఎప్పుడు ఉందండి. అందుకోసమే ప్రతి పేషెంట్కి వారికి అర్థమయ్యే విధంగా వారి సమస్యని వారికి తెలియజేయాలనే కోణంలో ఆలోచిస్తాము. దానివల్ల వాళ్ళు మా విషయాలను అర్థం చేసుకోవడము, మా పైన వాళ్ళకు నమ్మకం కలగడము, దానివల్ల ఆ పేషెంట్తో డాక్టర్కి ఒక లాంగ్ రిలేషన్షిప్ రావడము జరుగుతుంది అనేది మా నమ్మకం.
రిలేషన్
అవును, ట్రీట్మెంట్తో పాటు ఆ రిలేషన్షిప్ కొనసాగాలి అనే దృక్పథంతో మేము చూస్తాము.
వినిపిస్తూ ఉంది. గ్రేట్ సార్. ఇది అంటే నాకు తెలిసి డాక్టర్లో ఇంత ధైర్యాన్ని నింపి ఇంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి పంపించేటటువంటి వాళ్ళు ఈ జనరేషన్లో లేరని అనిపిస్తుంది.
Thank you.
ముఖ్యంగా మనకు ఎంఎస్ సర్జన్ అయినటువంటి ఆర్థోపెడిక్ కార్తీక్ గారు మనతో ఉన్నారు. ఈరోజు ఆయన మాటలతో తెలుసుకున్నది ఏంటంటే, ఫస్ట్ మన దగ్గరకు మన హాస్పిటల్కి వచ్చినటువంటి పేషెంట్స్కు ట్రీట్మెంట్తో పాటు వాళ్ళకి మంచి ధైర్యాన్ని ఇస్తూ, మంచి సలహాలు ఇస్తూ, మరెంతో వాళ్ళకి ఒక రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఎంతో చక్కగా మనకు వివరించారు.